కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణ కృష్ణమూర్తి తన చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. YCP నుంచి కౌన్సిలర్గా గెలుపొందిన అరుణ కృష్ణమూర్తి గత కొంతకాలంగా YCP కి దూరంగా ఉంటున్నారు. ఇవాళ తన పదవికి రాజీనామా చేసిన ఆమె మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్యకు తన రాజీనామా లేఖను అందజేశారు. అంతకుముందు సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణపై సొంత పార్టీ YCP కౌన్సిలర్లే అవిశ్వాసం పెట్టారు. అవిశ్వాస సమావేశానికి గంట ముందే చైర్పర్సన్ పదవికి అరుణ రాజీనామా చేశారు. స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
నేను రాజీనామా చేశాను. ఈ కుళ్ళు రాజకీయం అనేది చూడలేకపోతున్నాను నేను. కానీ ప్రజలకి సేవ చేయడానికి మేము ఎప్పుడు ముందుంటాం. నేను నా భర్త కూడా ప్రజలు చేయడానికి ముందుంటాం. కానీ ఇలా కుళ్ళు రాజకీయాలతోటి మేము మటుకి సాక్క మేమే ముందు సంస్థ ముందుగానే మా గడువు ముందుగానే మేము నా సంస్థలతో నేనే రా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారికి లెటర్ రాసి రాజీనామా లెటర్ రాసి ఇచ్చానమ్మా.
ముందుగానే మున్సిపల్ రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మూడో మూడో నెల నా భార్య మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకోబడింది. దాని నిమిత్తం ఈవేళ వరకు, ఈ రోజు వరకు కూడా మేము స్వచ్ఛత పరిపాలన ఇచ్చాం. ప్రజలకి ఇతను నాయకులతో నిన్ను అంత సముచిత న్యాయంతో అందరితో ఎదురుకెళ్ళాం. ఈవేళ అవిశ్వాస తీర్మానం ఏదో పెట్టి కౌన్సిలర్స్ ఏదో పెడుతున్నారు కాబట్టి దానికి ఏదో మేము భయపడి అయిపోయే విధంగా కాకుండా మా ఇష్టపూర్వకంగా ఇవాళ ఈ యొక్క రాజీనామాని మన మున్సిపల్ కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. ఈ స్వచ్ఛమైన పరిపాలన మేము ఇంతవరకు కూడా ఇప్పటివరకు కూడా మేము చేసాం. ప్రజలకి ఏదైనా అధికారుల నుంచి మంచి మంచి స్పందన తెచ్చాం, మంచి గౌరవాన్ని పొందాం. ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అవినీతి పరిపాలన కానీ అవినీతి కానీ చేయలేదు. ఇవాళ వరకు కూడా మేము స్వచ్ఛమైన పరిపాలన ఇచ్చాం కాబట్టి ఈవేళ మా ఇష్టపూర్వకంగా ఈవేళ రాజీనామా చేయడానికి కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చాం.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణ కృష్ణమూర్తి తన చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. YCP నుంచి కౌన్సిలర్గా గెలుపొందిన అరుణ కృష్ణమూర్తి గత కొంతకాలంగా YCP కి దూరంగా ఉంటున్నారు. ఇవాళ తన పదవికి రాజీనామా చేసిన ఆమె మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్యకు తన రాజీనామా లేఖను అందజేశారు. అంతకుముందు సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణపై సొంత పార్టీ YCP కౌన్సిలర్లే అవిశ్వాసం పెట్టారు. అవిశ్వాస సమావేశానికి గంట ముందే చైర్పర్సన్ పదవికి అరుణ రాజీనామా చేశారు. స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
బయటకు ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు, చెప్పండి, అరుణ కృష్ణమూర్తి YCP కి అలాగే కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అంటే కేవలం అవిశ్వాసం పెట్టడం వల్లేనా, మరేదైనా కారణం ఉందా దీనికి?
ఎస్, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మున్సిపల్ కౌన్సిల్ లో అయితే మాత్రం గత ఆరు నెలల నుంచి అయితే మాత్రం రసాభాసగా అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. మొత్తం చూసుకుంటే కనుక సామర్లకోట మున్సిపల్ కౌన్సిలర్లు ముప్పై మంది ఉండగా అందులో ఇరవై తొమ్మిది మంది YCP కి అయితే గెలుపొందారు. ఇద్దరు వచ్చి TDP ఎక్స్ ఆఫీసర్ మెంబర్ గా ఉన్నారు. ప్రస్తుతం ఇద్దరు YCP కౌన్సిలర్లు TDP మద్దతు తెలుపగా అనారోగ్యంతో ఒకరైతే మృతి చెందారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆ వైఎస్ఆర్సీపీ తరఫున ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు అయితే మాత్రం ఉన్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో గంగిరెడ్డి అరుణ అనే వైఎస్ఆర్సీపీ తరఫున గతంలో కౌన్సిలర్ గా ఎన్నుకోబడ్డారు. ఎన్నుకోబడి గత రెండున్నర సంవత్సరాల ప్రకారం ఆమె చైర్మన్ గా ఆ పార్టీ అప్పుడు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నియమ నిబంధనల ప్రకారం రెండున్నర ఏళ్లు చైర్మన్ గా కొనసాగాలి. తర్వాత వేరే అభ్యర్థికి చైర్మన్ గా మార్చే మారుస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ చెప్పడంతో ఆవిడ కంటిన్యూ అయ్యారు. ఈలోగా ప్రభుత్వం మారడంతో ఆవిడ మొత్తం రెండున్నర ప్లస్ మూడున్నర సంవత్సరాల పాటు ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలు అయితే ఆమె చైర్మన్ గా కొనసాగారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ మిగతా కౌన్సిలర్లకి అవకాశం లేనందున వారంతా కూడా ఆ ఏదైతే ఉందో గంగిరెడ్ల అరుణ మీద అయితే మాత్రం అవిశ్వాసం పెట్టాలని చెప్పి కలెక్టర్ అయితే మాత్రం వినతి పత్రం అందించారు. కలెక్టర్ ఈ నేపథ్యంలో అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పి కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ రోజు అయితే మాత్రం ఆ మన కాకినాడ జిల్లా సామర్లకోట మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ లో ఈ రోజు అవిశ్వాస తీర్మానాన్ని అయితే పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రెసిడెన్షియల్ అధికారిగా కాకినాడ ఆర్డీఓ మల్లిబాబుని డ్యూటీకి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న ఏదైతే మున్సిపల్ చైర్మన్ అదేవిధంగా ఈ ప్రెసిడెన్షియల్ అధికారి కూడా ఉదయం పదకొండు గంటలకైతే మాత్రం బల నిరూపణ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన ఆ కోరం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ తరఫున ఇరవై ఐదు మంది సభ్యులు మొత్తం హాజరయ్యారు. హాజరై ప్రతి ఒక్కరు కూడా గంగిరెడ్డి అరుణ్ మీద అయితే మాత్రం వ్యతిరేకత ఆవిడకి వ్యతిరేకంగా ఓటేసి వీరంతా కూడా ఆ కొత్త కొత్తగా చైర్మన్ ఎన్నుకుంటామని చెప్పేసి అవిశ్వాసంలో అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం వైఎస్ఆర్సీపీ బలం ఈ రోజు ఇరవై ఐదుకి చేరడంతో కోరం ఏదైతే ఉందో మొత్తం ఇరవై ఎనిమిదికి ఉండగా సీట్లు ఇరవై తొమ్మిది మొత్తం సభ్యుల్లో ఇరవై ఐదు మంది వైఎస్ఆర్సీపీ సభ్యులు ఉండడంతో కోరం సరిపోవడంతో అధికారులు ఏకగ్రీవం చేసి వైఎస్ఆర్సీపీ తరఫున అభ్యర్థిని అయితే ప్రకటించాల్సి ఉంది. కాకపోతే గంగిరెడ్డి అరుణ ఈ రోజు ఉదయమే తనకున్న why chairman పదవికి రాజీనామా చేశారు. కౌన్సిలర్ పదవి కూడా రాజీనామా చేస్తాను అని చెప్పి తెలియపరిచారు. ఏదైతే ఉందో చైర్మన్ పదవి దానికి సంబంధించి ప్రస్తుతం ఈ రోజు జరిగిన అవిశ్వాసంలో కొత్త చైర్మన్ ఎన్నుకోవాల్సి ఉంది. ఎన్నుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఏదైతే ఉందో ఆ గతంలో గంగిరెడ్డి అరుణ దీనికి సంబంధించి అయితే మాత్రం కోర్టులో రిట్ పిటిషన్ వేశారు. అవిశ్వాసం ఏ విధంగా పెడతారు అంటే సభ్యులు కౌన్సిలర్ సభ్యులకి ఆ నోటీసులు అందించకుండా అవిశ్వాసాన్ని ఏ విధంగా పెడతారని చెప్పి కోర్టులో రిట్ పిటిషన్ వేశారు. ఆ రిట్ పిటిషన్ అయితే విచారణ కొనసాగుతుంది. ఈలోగా ఈ రోజు కలెక్టర్ ఆదేశాల మేరకు అయితే మాత్రం అవిశ్వాస తీర్మానం పెట్టారు. పెట్టినప్పటికీ కూడా కోర్టులో అడ్డంకులు ఉన్న కోర్టు లీగల్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇప్పుడు ఈ రోజు బల నిరూపణ సంబంధించిన అభ్యర్థి చైర్మన్ పదవి చేపట్టబోయే అభ్యర్థి ఏదో కోర్టు తీర్పు అనంతరం కూడా వెల్లడిస్తామని చెప్పి ప్రెసిడెన్షియల్ అధికారి మల్లిబాబు అయితే తెలియ తెలియజేశారు. దీనికి సంబంధించి అయితే మాత్రం మొత్తం ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే మాత్రం సామర్లకోట మున్సిపాలిటీలో కొనసాగిందని చెప్పొచ్చు. గంట గంటకి ఒక టెన్షన్ వాతావరణం, అసలు వైఎస్ఆర్సీపీకి కోరం సరిపోతుందా లేకపోతే TDP కోరం సరిపోతుందా అనే ఒక ఉత్కంఠతగా అయితే తెరపడిందని చెప్పొచ్చు. గత నెల నుంచి కూడా ఈ ఇష్యూ అయితే మాత్రం సీరియస్ గా మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ గా మారింది. కాకపోతే ఈ రోజు దానికి తెరపడింది. అయినప్పటికీ కూడా ఆవిడ మాజీ అంటే ఈ రోజు ఉదయం దాకా కొనసాగిన చైర్మన్ గంగిరెడ్డి అరుణ ఈ రోజు ఉదయం అవిశ్వాసం పెట్టి గంట ముందు ఆవిడ తన పదవికి రాజీనామా చేశారు. చేయడంతో ఆవిడ మాజీ చైర్ చైర్పర్సన్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఆవిడ ఈ రోజు ప్రస్తావించే ప్రధానంగా ఆ ఏ విధంగా కోర్టులో ఇష్యూ నడుస్తుంది, అవిశ్వాసం ఏ విధంగా పెడతారు, కోర్టు తీర్పు అనంతరం మీరు అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పేసి ప్రెసిడెన్షియల్ అధికారిని కూడా ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా దీని ఫలితాలు ఈ రోజు మొత్తం కూడా అవిశ్వాసం పెట్టిన తర్వాత ఇరవై ఐదు మంది వైఎస్ఆర్సీపీకి మద్దతుగా కౌన్సిలర్లు అయితే మాత్రం కొత్త చైర్మన్ ఎన్నుకోవాలని చెప్పి మద్దతు తెలిపారు. ఈ మద్దతు నేపథ్యంలో ఈ గంగిరెడ్డి అరుణ కోర్టులో ఉన్న ఇష్యూ లీగల్ ఇష్యూని బట్టి అనంతరం కూడా దీని యొక్క చైర్మన్ పదవిని మేము కోర్టు తీర్పు అనంతరం కూడా వెల్లడిస్తామని చెప్పి ప్రెసిడెన్షియల్ అధికారి మళ్ళీ ఆర్డీఓ మల్లిబాబు అయితే తెలిపారు. ఏదైనప్పటికీ కూడా మొత్తం ఈ రోజు కొత్త చైర్మన్ చూస్తాం, మున్సిపల్ సామర్లకోట మున్సిపాలిటీ అన్న దాని మీద కూడా దీని కూడా ఒక సందిగ్ధత ఏర్పడింది. దీని మొత్తం మీద కూడా కోర్టు ఇష్యూ ఒక రెండు మూడు రోజుల్లో కోర్టులో వాయిదా ఉంది. వాయిదా అనంతరం కోర్టులో విచారణ ఉంది. విచారణ అనంతరం తీర్పు అనంతరం కూడా మేము మరి ఇంకోసారి మీటింగ్ పెట్టి బల నిరూపణ ఏదైతే ఉందో ఈ ఓటు ఎవరైతే సపోర్టు చేశారో ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు అనే దాని మీద ఫలితాలు మేము కోర్టు తీర్పు అనంతరం వెల్లడిస్తామని చెప్పి ప్రశ్నించాల అధికారి అయితే మాత్రం తెలియపరిచారు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ గట్టి TDP గట్టి దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. నిమ్మకాయల రాజప్ప అధికారంలో ఉండగా కూడా ఆ తన ఇలాకాలో వైఎస్ఆర్సీపీ హవా అయితే చాటుకుంది ఈ రోజు. మొత్తానికి నిమ్మకాయల చినరాజప్ప గత మున్సిపల్ చైర్మన్ సంబంధించి ముప్పై తొమ్మిది వార్డులో కూడా రెండు వార్డులు మాత్రమే గెలుపొందగలిగారు. మిగతా అన్ని కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ చిట్ చేసింది. ఇప్పుడు అధికార పార్టీ TDP అయినప్పుడు కూడా రాజప్ప దీని మీద ఎటువంటి ఫోకస్ పెట్టలేదని TDP తెలుగు తమ్ముళ్ళు అయితే గుసగుసలు ఆడుకున్న పరిస్థితి ఉంది. అంటే రాజప్ప కనీసం స్థానికంగా కూడా పార్టీ కేడర్ నిలబెట్టలేకపోతున్నారని చెప్పి TDP తమ్ముళ్ళు అయితే ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది నియోజకవర్గంలో. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ప్రస్తుతానికి ఒక మున్సిపాలిటీ చైర్మన్ కూడా నిలబెట్టలేని పరిస్థితి చినరాజప్ప ఉన్నాడని చెప్పి TDP తమ్ముళ్ళు బయటకు వచ్చి బాహాటంగా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా TDP మొత్తం స్టేట్ లో అధికార పార్టీ నియోజకవర్గంలో TDP ఎమ్మెల్యే ఉండగా కూడా వైఎస్ఆర్సీపీ తమ యొక్క అభ్యర్థి నిలబెట్టి చైర్మన్ పదవి చేసి మాక్సిమం దక్కించుకున్నట్టే కోర్టు తీర్పు అనంతరం కూడా ఫలితాలు అయితే మాత్రం వెల్లడించే పరిస్థితి ఉందని చెప్పొచ్చు.
Right, thank you Kameswararao.